Ramman vastu ప్రేక్షకులకు, జ్యోతిష ప్రేక్షకులకు, న్యూమరాలజీ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా మనం వాస్తు గురించి తెలియజేస్తున్నాను. చాలా ముఖ్యమైన విషయం అన్నమాట ఇది. అన్నీ ఉన్నా మరి ఈశాన్యం ఒక్కటి లేకపోయినట్లయితే పరిస్థితి ఏమిటి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. చాలామంది ఈ విషయం పట్ల ఆసక్తి చూపించటం లేదు, చాలామంది గ్రహించటం లేదు. అసలు ఈశాన్యం అనేది తగ్గితే మరి మనకు ఏం జరుగుతుంది, దానివల్ల నష్టాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని ఎవరు గమనించటం లేదు. మనం ఇల్లు కట్టామా, స్థలం ఇల్లు ఎంత పెద్దగా వచ్చిందని లెక్కేస్తున్నారు, కానీ ఈశాన్యం తగ్గిందా పెరిగిందా అనేటువంటి ఆలోచన అనేది ఎవరికి లేదు. ఇక్కడ విషయం ఏంటంటే అన్ని దిక్కులు బాగుండి ఈశాన్యం తగ్గిందనుకోండి, దానివల్ల జరిగే పరిణామాలు మనం చెప్పడానికి ఎన్ని కష్టాలో, ఎన్ని నష్టాలు, ఎన్ని అనారోగ్యాలు. ఈశాన్యం తగ్గితే ఎన్ని కష్టాలో, ఎన్ని నష్టాలో, ఎన్ని అనారోగ్యాలు అనేది మరి జరుగుతూ ఉంటాయి. ఆ విషయాన్ని చాలామంది గ్రహించటం లేదు. ఇక్కడ రెండు ప్లాన్లు ఇచ్చాను నేను. ఒకటి చతురస్ర ఆకారంలో ఉంది, ఇంకోటి దీర్ఘ చతురస్రం ఆకారంలో ఉంది. ఇక్కడ మనం గమనించినట్లయితే చతురస్రంలో ఒక ఇల్లు కట్టినప్పుడు ఇక్కడ ఇంటి సెంటర్ నుంచి ఈశాన్యానికి దూరం కొలిస్తే ఇక్కడ పది వచ్చింది. ఎందుకు వచ్చింది పది అని అంటే ఇక్కడ మనకి తూర్పు నైంటీ డిగ్రీస్ ఉంది, తూర్పు నైంటీ డిగ్రీస్ ఉంది, ఉత్తరం జీరో డిగ్రీస్ ఉంది. ఉత్తరం జీరో డిగ్రీసు, తూర్పు నైంటీ డిగ్రీస్ ఉంది. కాబట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నప్పుడు మనకు ఇంటి సెంటర్ నుంచి ఈశాన్యం మనకు దూరం కొలిసినట్టయితే ఎక్కువ వచ్చింది. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు పర్వాలేదు, చాలా హ్యాపీగా గడుపుతారు, చాలా మంచిగా ఉంటారు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏమైంది, ఈశాన్యం ఇది దీర్ఘచతురస్రంగా ఉందని గమనించాలి మనం. దీర్ఘచతురస్రానికి చతురస్రానికి దీర్ఘచతురస్రానికి చాలా తేడా ఉంటుంది. దీర్ఘచతురస్రంలో కార్నర్లో ఇక్కడ రాదు ఈశాన్యం, ఇక్కడ రాదు, ఇక్కడ వస్తుంది ఈశాన్యం. ఇక్కడ వచ్చినప్పుడు ఈశాన్యం ఎంత ఉంది, ఎయిట్ ఉంది. మరి ఉత్తరం ఎంత ఉంది, టెన్ ఉంది.
మరి ఈ విషయాన్ని చాలామంది గుర్తించటం లేదు. గుర్తించక మేము ఇల్లు బాగా కట్టాం, బ్రహ్మాండంగా కట్టామని ఫీలింగ్ అయ్యి మరి తర్వాత ఎన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని అనారోగ్య పాలవుతున్నారో, ఎన్ని కష్టాలు పడుతున్నారో అనేటువంటిది గమనించాల్సిన విషయం. ఇంకో విషయం ఏమిటంటే, ఇది నైంటీ డిగ్రీస్ ఉంది, ఇది జీరో డిగ్రీస్ ఉంది, జీరో డిగ్రీస్ ఉంది. ఉన్నప్పటికీ ఈశాన్యం ఇక్కడ తక్కువైంది, ఇక్కడ ఉత్తరం ఎక్కువైంది. ఉత్తరం ఎక్కువైందంటే ఉత్తరం వల్ల రావలసినటువంటి ఫలితాలు రాకపోగా ఉత్తరంలో దోషం వల్ల ఆ యొక్క ఉత్తరం దోష ఫలితాలు తగ్గుతాయి. మన ఆదాయం తగ్గుతుంది, మన యొక్క రావాల్సిన బాకీలు రావు, మన వ్యాపారాలు సరిగా నడవు. ఇవన్నీ ఇలాంటి ఈ యొక్క దిక్కుకు ఉండేటువంటి లక్షణాలు ఎన్ని ఉంటాయి అవన్నీ తగ్గిపోతాయి. వీటి గురించి వివరంగా నేను నా యొక్క గ్రంథంలో రాశాను. ఆ గ్రంథం బహుశా ఈ నెలలో వస్తుందని భావిస్తున్నాను. మరి చాలా ఎవరికి వారు వాస్తుని ఒక మంచి చక్కని అవగాహన కలిగేటట్టుగా నేను గ్రంథాన్ని రాశాను. ఆ గ్రంథం బహుశా ఈ నెలలో అందుతుందని ఆశిస్తున్నాను. కావలసిన వారు తప్పకుండా ఫోన్ చేసి తమ పేరు పేరు రాయించుకోవడం మంచిది. కొద్ది కాపీలు ఇస్తున్నాను, ఎందుకంటే మరి అన్ని కాపీలు వేయించదలుచుకోలేదు, కొద్దిగానే ఇస్తున్నాను. నేను ఈ యొక్క ఆన్లైన్ క్లాస్ నిర్వహిస్తాను కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా మెటీరియల్ తయారు చేశాను. ఆ మెటీరియల్ బుక్స్గా నేను వేయిస్తున్నాను, కొన్ని కాపీలు వేయిస్తున్నాను. కాబట్టి కావలసిన వారు మీరు ఫోన్ చేసి మీ యొక్క మన కాపీని మీరు రిజర్వ్ చేసుకోండి. ఈ యొక్క గ్రంథంలో అనేక విషయాలను చెప్పడం జరిగింది, అనేక విషయాలను చర్చించడం జరిగింది. ఈ ఇది ముఖ్యంగా మరి వాస్తు సిద్ధాంతం ఇంకా బాగా ఉపయోగపడుతుంది. గృహస్థులకేమో ఏది తప్పు ఏది ఒప్పు ఎలా చేసుకోవాలని ఉపయోగపడుతుంది. వాస్తు సిద్ధాంతులకు పూర్తి అవగాహనతోటి మరి చక్కగా రాయడం జరిగింది. గ్రంథం త్వరలో వస్తుంది, ఈ నెలలోనే తప్పకుండా వస్తుందని భావిస్తున్నాను. అవసరమైన వారు తప్పక మరి ఫోన్ చేసి మీ కాపీని రిజర్వ్ చేసుకోండి. కాబట్టి ఇక్కడ విషయం ఏమిటంటే, తూర్పు ఇక్కడ చతురస్రంగా ఉన్నప్పుడు ఈశాన్యం ఎక్కువ వచ్చింది, పది వచ్చింది, పర్వాలేదు, బాగుంది. మరి ఇక్కడ తూర్పు ఎంత వచ్చింది? తక్కువ వచ్చింది, తొమ్మిది అడుగులే వచ్చింది. ఇక్కడి నుంచి ఇక్కడికి తొమ్మిది అడుగులు వచ్చింది. కాబట్టి మొత్తం మీద ఈశాన్యం పెంచింది కాబట్టి ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి పర్వాలేదు, మంచి ఫలితాలు వస్తాయి. ఇక అందుకు దానికి తోడుగా ఇది తొంభై డిగ్రీలు ఉంది, ఇది జీరో డిగ్రీస్ ఉంది. ఇక్కడ కూడా స్థలం అలాగే ఉంది, తొంభై డిగ్రీలు ఉంది, జీరో డిగ్రీస్ ఉంది. కానీ ఇది చతురస్రం, ఇది దీర్ఘ చతురస్రం. చతురస్రం అయినప్పుడు కరెక్ట్గా మూల మీదనే ఇక్కడనే ఈశాన్యం వస్తుంది మనకు.
దీర్ఘచతురం వస్తున్నప్పుడు ఇక్కడ ఈశాన్యం రాదు, ఈ మూలకు రాదు. ఆ విషయాన్ని మనం గమనించాలి. తర్వాత ఈ యొక్క ఎప్పుడైతే ఇక్కడ ఎనిమిది అడుగులు తక్కువైందో ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బాధలు వర్ణనాతీతం అన్నమాట. మొన్న ఈ మధ్య వర వరంగల్ దగ్గర కానంపర్తి కాపర్తి విలేజ్కి వెళ్ళాను. వాళ్ళ ఇల్లు ఇలాగే ఉంది. మరి వాళ్ళ ఇల్లు ఇంకా ఎట్లా ఉందంటే తొంభై డిగ్రీలు కాకుండా ఇంకొద్ది ఇక్కడ తిరిగింది. ఎట్లా ఈ తూర్పు అనేది కొంచెం ఇక్కడికి తిరిగింది, ఇక్కడికి వచ్చింది తూర్పు, ఈశాన్యం ఇటు వచ్చింది. ఈశాన్యం ఇట్లా వచ్చేసరికి ఏమైంది, అప్పుడు ఈశాన్యం ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఈశాన్యం తగ్గింది. మరి ఉత్తరం ఈ యొక్క తూర్పు అనేది వాళ్ళకి పెరిగింది. ఇక్కడ తూర్పు ఇంకా ఇక్కడికి పెంచారు, ఇట్లా ఇలా పెంచారు. వాళ్ళ స్థలం ఇలా ఉంది, ఇలా ఉంది వాళ్ళ స్థలం, వాళ్ళ స్థలం ఇలా ఉంది. ఇలా ఉండేసరికి ఏమైంది అంటే ఈశాన్యం అనేది ఇలా చూసుకున్నట్టయితే ముప్పై డిగ్రీలు ఇటు తిరగడం వల్ల ఈశాన్యం ఇట్లా ఇట్లా వచ్చేసింది. ఇట్లా వచ్చేసరికి అప్పుడు ఇది ఇది ఎక్కువైంది, తూర్పు ఎక్కువైంది, ఈశాన్యం తక్కువైంది. ఆ ఇంట్లో ఆ ఇంటి యజమాని పూర్తి అనారోగ్యంతో ఉన్నాడు. ఇంటిల్లాదులు అనారోగ్యాలు పాలవుతున్నారు. మరి ఆ పిల్లలు కూడా అంత హ్యాపీ హ్యాపీగా లేరు. ఆ కుటుంబాన్ని నేను ఆ ఊరు వెళ్ళొచ్చాను. నేను వరంగల్కి కాజీపేటకి ఒక పది కిలోమీటర్లే ఉంటుంది. కాపర్తి వనంవారి కాపర్తి ఏదో సంథింగ్ ఉంది అక్కడ. ఆ యజమాని వాళ్ళ బాధలు చెప్పడానికి వీల్లేవు. దీన్ని ఎలా సరి చేస్తాను చెప్పండి? ఆల్రెడీ ఇల్లు కట్టేశారు, ఇల్లు కట్టేశారు, అయిపోయింది. కాబట్టి ఈ విధంగా మనం నిర్మాణం చేసుకునేటప్పుడే దీన్ని ఈశాన్యం ఎక్కువ ఉందా లేదా, అన్నిటికంటే ఎక్కువ ఉండాల్సింది ఈశాన్యం, దాని తర్వాత ఉత్తరం తూర్పు, దాని తర్వాత మిగతాయి. అన్నిటికంటే ఉండాల్సింది ఈశాన్యం ఎక్కువగా ఉండాలి. దాని తర్వాత ఈ యొక్క ఆగ్నేయం ఉంటుంది, దాని తర్వాత వాయువ్యం ఉంటుంది. అంటే ఫస్ట్ వన్ ఇది ఈశాన్యం వస్తుంది, టూ ఇది వస్తుంది, త్రీ ఇది వస్తుంది, ఫోర్ ఇది వస్తుంది, నైరుతి వస్తుంది. పొడవు మూల పొడవులు కొలిసినప్పుడు ఫస్ట్ ఇది ఉంటుంది, సెకండ్ ఇది ఉంటుంది, థర్డ్ ఇది ఉంటుంది, ఫోర్త్ ఇది ఉంటుంది. అంటే ఎక్కువ ఇది ఉండాలి, దానికంటే కొంచెం తక్కువ ఇది ఉండాలి, దీనికంటే కొంచెం తక్కువ ఇది ఉండాలి, దీనికంటే కొంచెం తక్కువ ఇది ఉండాలి. అంటే ఇదేమో ఈశాన్యం ఎక్కువ ఉండాలి, ఆగ్నేయము తర్వాత కొంచెం తక్కువ ఉండాలి, తర్వాత వాయువు కొంచెం తక్కువ ఉండాలి, నైరుతి ఇంకా కొంచెం తక్కువ ఉండాలి. మూలలు చూసుకున్నట్లయితే.
అలాగే దిక్కులు చూసినట్టయితే ఎక్కువ తూర్పు ఉత్తరాలు ఎక్కువగా ఉండాలి, తూర్పు ఉత్తరాలు ఎక్కువగా ఉండాలి, మిగతా ఇవన్నీ తక్కువ ఉండాలి. ఇది సూత్రం, ఫండమెంటల్స్. ఇవి ఇవి నేను ఏ టీవీ కొన్ని చూసినా కూడా కరెక్ట్గా రావడం లేదు, ఈశాన్యం తగ్గిపోతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. మరి మనకి ఎందుకు ఇబ్బందులు కలుగుతున్నాయి? మనం వాస్తు ప్రకారం కట్టాం, అన్నీ చేసాం, ఎందుకు ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే ఈశాన్య లోపం అనేది అనేక ఇళ్లకు ఉన్నది. నేను చూసిన చాలా ఇళ్లకు పది ఇళ్లలో నాలుగైదు ఇండ్లు ఆరు ఇండ్లు ఈశాన్య లోపంతో ఉన్నాయి. కొలిచి చూశాను, కొలిచి చూసినప్పుడు ఈశాన్యం తేడా వస్తుంది. అంతేకాకుండా డిగ్రీలో తేడా వచ్చినప్పుడు కూడాను, ఈ డిగ్రీలు ఇటు తిరిగినప్పుడు కూడాను, ఏది తూర్పు కానీ లేదా ఆగ్నేయం కానీ తిరిగినప్పుడు డిగ్రీల తేడా వచ్చినప్పుడు కూడాను ఈశాన్య లోపాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి డిగ్రీలు తేడా వచ్చినా కూడా దానికి అనుగుణంగా మనం ఈశాన్యాన్ని సెట్ చేసుకోవాలి. ఈశాన్యాన్ని సెట్ చేసుకోకపోతే మనం ఇబ్బందులు పడేది మామూలు ఇబ్బందులు కావు. అందరూ కూడా హ్యాపీ హ్యాపీగా మేము అందరికీ చూపించాం, బాగానే ఉందని చెప్పారు, మేము సిద్ధాంతం చూపించాం, దాని ప్రకారం కట్టించాం అని చెప్తున్నారు. కానీ మరి ఈశాన్యం ఎక్కువ ఉందా లేదనే విషయం మరి గమనించటం లేదు. యజమానిగా వారైనా గమనించాలి, మనకి ఈశాన్యం కంపల్సరీ ఎక్కువ ఉండాలి అనేటువంటి విషయాన్ని వారైనా గమనించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని తెలుసుకొని మరి ఈశాన్యం మంచిగా ఉండేటట్లుగాను తగిన సిద్ధాంతాన్ని తీసుకొని, అనుకున్న సిద్ధాంతం తీసుకొని ప్రధానంగా నిర్మాణం చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు పడినట్లయితే చాలా బాగుంటుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి గంటాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.